ఓ ఆగవయ్యా నువ్వు యమధర్మరాజా, ఆగవయ్య నాకు మూడు గడవలు ఇయ్యి అన్నప్పుడు చక్కనోడు రాజు గా తల్లి చంద్రవతి గుండెల గుంపిలో అన్నది, కాళ్ళతోని కొట్టుకుంటాంది, ఎందుకుంటూ వీధి చేస్తుందే అవ్వా.
అరవయ్యా యమధర్మరాజా
అది ఎర్రెర్రి సూపు, ఎర్రెర్రి సూపు.
ఎర్రెర్రి చూపు, ఎర్రెర్రి చూపు,
యమధర్మ రాజు పాలు పక్క వేసి మూడు గడవలు ఆగుతున్న చంద్రవతి, నిన్ను విడిచేది లేదు, పట్టుకొని పాలపక్కన తెలుసుకొని పోతారన్నప్పుడే అవ్వా. ఇక బాలాజు చూడు, గారాజు చూడు, యమధర్మ రాజు పందిరి కొమ్ము మీద పాసిగా బట్టి ఎత్త అంటే నా భర్త వచ్చినాక భర్త చేతిలో పెట్టి రమ్మంటే పదవన్నట్టు, పదవంటే రమ్మన్నట్టు నేను ఎత్తనయ్య పాజల ప్రపంచ బట్టి నా భర్త చేతిలో పెట్టి చనిపోతే అయ్యో.
బాలాబోధుడు గారాజుడు
పాల కొట్టుకుంటా ఉంది.
కొట్టుకుంటా ఉంది.
ఆమె ఎర్రి ఎర్రి చూపులా, ఎర్రి ఎర్రి చూపులు చూస్తే ఎందుకుంటూ ఈదికేసి నా కొడుకులు బడికాని కొడుకులు అయ్యా, కొడుకులు మీరు బడికారు అయ్యో, నా కొడుకులారా మీరు అవ్వంటే ఎవరు వెళ్తారా కొడుకా, ఆపద పడ్డనాడు అమ్మాయి కడతారా కొడుకా, పాడుగా నాడు పాశం ఆడికొస్తుంది అయ్యా కొడుకు అవ్వలేని పిల్ల, అవ్వలేని పిల్ల, ఆంగల్లో
ఎర్రి ఎర్రి చూపులా, అవలేని పిల్ల, అవలేని పిల్ల, ఆయనల్లా వారు
కొడుకులు తల్లి లేని పిల్లలు దయ్యాల కోరిన అయ్యా, నా కొడుక మీకు తల్లి లేకపోతారా అయ్యా, నా కొడుక ఒక చెంప కొడితే రక్తం కొడుకు, ఒక చెంప కొడితే పాలెళ్తున్నారా కొడుకా. ఆ తల్లి కింది గుడ్డు మీదికేసి గా తల్లి ఎడితే అవ్వా సక్కనోడు చంద్రశీల రాజు గంట కొట్టి కచ్చీరి బందు పెట్టి మరి ధన ధన వచ్చే వరకు సీమంది రామంది. మరి అయ్యో చంద్రాది ఏమో చేస్తాండావా, చంద్రాది ఏమో చేస్తాడని లోకల్ కాపులు కన్నాలు వచ్చిరే అవ్వా, నా భార్యకి ఏమైందని మందిని ఆపుకుంటూ వస్తుంటే అవ్వా.
ఓ నా భార్యకి ఏమైంది, నా భార్యకి ఏమైంది, కొడుకును ఏమన్నా కొడుకును చూసుకుంటా సంబరపడ్డది అనుకుంటా చిన్నగా మెల్లంగా లోగిళ్ళ కాచమాట. ఓ నాదా ప్రాణేశ్వర, మన కొడుకులు చిన్నోళ్ళు నాదా, మన బిడ్డ చిన్నదే అయ్యా.
వెళ్ళిపోతానాదా.
ఓ నాదా, నన్ను నువ్వు ఎంగినోటి కొట్టలేదే అయ్యా. అయ్యా నన్ను ఎడవ చేతులు ఇట్టలేదే నాదా. అయ్యను కాపాడ భార్య అన్న పుణ్యాల తెల్లన్నమే అయ్యో. అన్నం వేసినప్పుడు అన్నం పెట్టినప్పుడు తల్లి అనుకున్నావురా అయ్యా. అయ్యా నీకు పెయ్యి రాసినప్పుడు చెల్లి అనుకున్నవే నాదా. నాదా నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా.
ఓ నాదా, మన కొడుకులు పైరవు నాదా, మన బిడ్డలు పైరవు నాదో. నేను నువ్వు వద్దు వద్దు అనంగా నాదా నీకు చెప్పలేదే అయ్యా. తెల్లగున్న రాజు దేవుడు అంటే ఓకినా, నల్లగున్న రాజుకు నరుడు అంటే ఓకినా, నువ్వు కాను వద్దన్నవే అయ్యా. నాదా
చలో.
నేను ఒక్క చేతిలో చేసి నాదో అన్నమాట తప్ప నాని ఓ పెద్ద వాడనంటే నాకు ఇద్దరు కొడుకులు ఇచ్చిండు నాదా, ఒక్క బిడ్డను ఓడి కట్టిండే అయ్యా. మన కొడుకు పైన నాదా, కొడుకు పైన నాదా, నాదా.
కొడుకు బయలు నాదా, కొడుకు బయలు నాదా.
సిలుకోలే ముఖము నాదు, కనుకోలే కళ్ళు, మన కొడుకులు పైన బిడ్డలు పైన అని గా తల్లి చూడే అవ్వా. నాదా.